Alleluia, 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 Alleluia.
పునరుత్థానుడా, మహిమాన్వితుడా,
Alleluia, Alleluia,
తేజోమయుడా, మా జయశీలుడా,
Alleluia, Alleluia.
ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ సహోదరి సహోదరులారా, మీ అందరికీ కూడా క్రీస్తు పునరుత్థాన పండుగ శుభాకాంక్షలు తెలియచేస్తూ ఉన్నాను. పునరుత్థాన పండుగ మనందరం జరుపుకుంటున్నటువంటి విధంగా మరణాన్ని జయించినటువంటి యేసు ప్రభు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమని పలికినటువంటి యేసు ప్రభు జీవముతో మూడవ నాడు తిరిగి లేచి, ఇదిగో మీరు అణగద్రొక్కాలనుకుంటున్నటువంటి సత్యాన్ని మీరు సమాధి చేయలేరు. సమాధిలో ఉంచినా కూడా అది 3 దినాలు మాత్రమే. తదుపరి సత్యం అనేది ఎప్పటికైనా బయటికి వస్తుంది. సత్యము జీవం మార్గమైనటువంటి దేవుడు సజీవుడిగా తిరిగి లేస్తాడు, లేచాడు అని చెప్పడానికి క్రీస్తు ప్రభు మనందరి మధ్యలో మరలా జీవవంతులుగా తిరిగి లేవడాన్ని మనం పునరుత్థాన పండుగగా జరుపుకుంటూ ఉన్నాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, నేనే మార్గము, సత్యము, జీవమని పలికినటువంటి ఆ యేసు ప్రభు యొక్క పరిశుద్ధమైనటువంటి దీవెనలు మనపై, మన కుటుంబాలపై సమృద్ధిగా ఉండాలని, పునరుత్థాన క్రీస్తు ప్రభు యొక్క పరిపూర్ణమైనటువంటి ఆశీర్వాదాలతో మనందరం కూడా ముందుకు నడవాలని కోరుకుంటూ, ప్రత్యేకంగా SMJ Creations YouTube channel తరపున మీ అందరికీ మరొక్కసారి క్రీస్తు ప్రభుని యొక్క పునరుత్థాన పండుగ శుభాకాంక్షలు తెలియచేస్తూ ఉన్నాను. పునరుత్థాన క్రీస్తు ప్రభు యొక్క వెలుగులో నడవండి, ప్రభు యొక్క పరిపూర్ణమైనటువంటి ప్రేమలో మెలగండి, అద్భుతీయమైనటువంటి ఆయన యొక్క దీవెనల ద్వారా మీ జీవితాలను కొనసాగించండి. మీ అందరికీ కూడా happy Easter. God bless you.
Alleluia, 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 Alleluia.